సంపూర్ణ ఆరోగ్యం కోసం ఆయుర్వేద చిట్కాలు. ఇక 100 సంవత్సరాలు బ్రతకడం ఖాయం. ప్రతి మనిషి జీవితంలో ఒకే ఒక్క లక్ష్యం, ఆరోగ్యంగా, ఆనందంగా, దీర్ఘకాలం జీవించాలి. కానీ ఈ ఆధునిక యుగంలో జీవనశైలి మారిపోతోంది. ఆహారం, నిద్ర, మనస్సు ఇవన్నీ అసంతులితంగా మారిపోతున్నాయి. ఫలితంగా చిన్న వయస్సులోనే డయాబెటీస్, బీపీ, హార్ట్ అటాక్ లాంటి అనారోగ్యాలు మన జీవితాల్లోకి ప్రవేశిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మనం తక్షణ ఫలితాల కోసం మందులు వాడుతూ శాశ్వత ఆరోగ్య మార్గాన్ని మరచిపోతున్నాం. అలాంటి సమయంలో మన పూర్వీకులు అనుసరించిన ఆయుర్వేదం, అనాదిగా స్థిరంగా నిలిచి ఉన్న ఔషధ విద్య మనకు మార్గదర్శిగా నిలుస్తుంది. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయే ఆయుర్వేద చిట్కాలు సహజమైనవి, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేవే. ఇవి కేవలం రోగాల నివారణ కోసమే కాదు, మన శరీరంలోని సహజ గడియారాన్ని మళ్లీ సమతుల్యంగా పనిచేసేలా చేసి ఆరోగ్యంగా 100 సంవత్సరాల జీవితం వైపు నడిపించే మార్గాలు కావచ్చు. మీరు ఏ వయస్సులో ఉన్నా ఈ చిట్కాలు మీ జీవితంలో నిత్యనూతన ఆరోగ్యానికి బీజాలు వేస్తాయి. అయితే ఆలస్యం ఎందుకు? ఇప్పుడే మొదలు పెడదాం మన సంపూర్ణ ఆరోగ్య ప్రయాణం ఆయుర్వేద జ్ఞానంతో. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే వెంటనే ఒక గ్లాసు నీళ్లు తాగండి. పరకడుపున నీళ్లు తాగితే శరీరంలో కొత్త రక్త కణాలు ఏర్పడతాయి. శరీరానికి ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటాయి. బీపీ సమస్యలతో బాధపడేవారు బీట్రూట్ను ఎక్కువగా తినండి. బీపీ అదుపులో ఉంటుంది. అలాగే షుగర్ సమస్యలతో బాధపడేవారు బెండకాయను ఎక్కువగా తినండి. షుగర్ సమస్యలు కంట్రోల్లో ఉంటాయి. త్వరగా బరువు తగ్గాలనుకునేవారు ప్రతిరోజు గుప్పెడు నల్ల ద్రాక్షను తినండి. నల్ల ద్రాక్షలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. నల్ల ద్రాక్షాలను తినడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలాగే భరించలేని తలనొప్పి వచ్చినప్పుడు వెంటనే కొన్ని తులసి ఆకులను తినండి. క్షణాల్లో మీ తలనొప్పి తగ్గిపోతుంది. అలాగే ఉల్లిగడ్డను తలపైన పెట్టుకున్న సరే వెంటనే తలనొప్పి తగ్గిపోతుంది. అలాగే త్వరగా విరోచనాలు తగ్గాలంటే ఒక గ్లాసు మజ్జిగలో కొంచెం అల్లం తురుము వేసుకుని తాగితే వెంటనే విరోచనాలు తగ్గిపోతాయి. తోటకూర మన ఆరోగ్యానికి చాలా మంచిది. గుండె సమస్యలతో బాధపడేవారు తోటకూరను ఎక్కువగా తినండి. గుండె ఆరోగ్యంగా ఉంటుంది. నెయ్యి మన ఆరోగ్యానికి చాలా మంచిది. నెయ్యి తింటే బరువు పెరుగుతారని భయపడతారు. కాని ప్రతిరోజు ఒక టీ స్పూన్ నెయ్యిని తింటే ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే త్వరగా ముసలితనం రాకుండా ఉంటుంది. పచ్చి కొబ్బరి, బెల్లంతో లడ్డూలను తయారు చేసి రోజుకు ఒకటి చొప్పున తినాలి. రక్తం అధికంగా తయారవుతుంది. శరీర శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. సీజనల్ వ్యాధుల నుంచి బయటపడవచ్చు.
చికెన్, మటన్లకు సమానమైన పోషకాలు బొబ్బెర గింజల్లో ఉంటాయి. నాన్ వెజ్ తినని వారు రోజూ బొబ్బర్లను నానబెట్టి మొలకెత్తించి తింటుంటే ఎన్నో పోషకాలు లభిస్తాయి. శరీరానికి ప్రోటీన్లు సమృద్ధిగా అంది ఆరోగ్యంగా ఉంటారు. ఎప్పుడైనా మీకు జ్వరం వచ్చినప్పుడు వెంటనే జ్వరం తగ్గిపోవాలంటే గోరువెచ్చని పాలలో మిరియాల పొడిని వేసుకుని తాగితే వెంటనే జ్వరం తగ్గిపోతుంది. ఇక విపరీతమైన పంటి నొప్పితో ఇబ్బంది పడేవారు ఒక లవంగాన్ని పంటి కింద పెట్టుకోండి. పంటి నొప్పి సమస్యలు తగ్గిపోతాయి. నడుము నొప్పి అలాగే కీళ్ల నొప్పులతో బాధపడేవారు గోరువెచ్చని కొబ్బరి నూనెలో కొంచెం కర్పూరం పొడిని కలిపి నొప్పి ఉన్న చోట మర్దన చేస్తే నడుము నొప్పి సమస్యలు అలాగే కీళ్ల నొప్పుల సమస్యలు తగ్గిపోతాయి. ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కను తినండి. అసిడిటీ సమస్యలు తగ్గిపోతాయి. ప్రతిరోజు ఒక చిన్న బెల్లం ముక్కను తింటే శరీరంలో రక్తం బాగా పెరుగుతుంది. కాబట్టి శరీరంలో రక్తం తక్కువగా ఉన్నవారు ఎక్కువగా బెల్లాన్ని తినండి. ఇక ధనియాల్లో పుష్కలంగా విటమిన్లు ఉంటాయి. ప్రతిరోజు కొన్ని ధనియాలను తింటే గ్యాస్ సమస్యలు తగ్గిపోతాయి. అలాగే కడుపులో నులి పురుగులు ఉన్నవారు పచ్చి వెల్లుల్లిని తినడం వల్ల కడుపులో ఉన్న నులి పురుగులు నశిస్తాయి. ప్రతిరోజు ఉదయాన్నే వెల్లుల్లిని తింటే మీ శరీరంలో ఉన్న చెడు కొవ్వు కరిగిపోతుంది. త్వరగా బరువు తగ్గే అవకాశాలు ఉంటాయి. సాయంత్రం సమయంలో చిరుతిండి తినేందుకు బదులుగా ఒక చిలగడ దుంపను ఉడకబెట్టి తినండి. ఇది ఆహారం తక్కువగా తినేలా చేస్తుంది. బరువును తగ్గిస్తుంది. షుగర్, కొలెస్ట్రాల్ లెవెల్స్ అదుపులో ఉంచుతుంది. రాజ్మా గింజలను రోజువారీ ఆహారంలో భాగం చేసుకుంటా ప్రోటీన్లు సమృద్ధిగా లభిస్తాయి. కండరాల నిర్మాణం జరుగుతుంది. షుగర్ లెవెల్స్ అదుపులో ఉంటాయి. శరీర మెటబాలిజం మెరుగుపడుతుంది. కొవ్వు కరుగుతుంది. అధిక బరువు తగ్గుతారు. తులసి ఆకుల్లో ఎన్నో ఔషధాలు ఉంటాయి. కాబట్టి ప్రతి వారానికి ఒకసారి కొన్ని తులసి ఆకులను తినండి. జీవితంలో క్యాన్సర్ వ్యాధులు రాకుండా ఉంటాయి. శరీరానికి ఇమ్యూనిటీ పవర్ లభిస్తుంది. షుగర్ సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు 10 కరివేపాకులను తినండి. డయాబెటిస్ అదుపులో ఉంటుంది. బియ్యాన్ని కడిగిన నీటిలో కొద్దిగా కలాకండ్ కలిపి రోజుకు 2 సార్లు 30 ml మోతాదులో తాగాలి. నోటిపూత తగ్గుతుంది. స్నానం చేసే నీటిలో నిమ్మరసం కలిపి స్నానం చేస్తే చెమట వాసన రాదు. అల్లంతో తయారు చేసిన టీ తాగడం వల్ల శ్వాస సమస్యలు తగ్గుతాయి. శ్వాసకోశ వ్యవస్థలో ఉండే ఇన్ఫెక్షన్ తగ్గుముఖం పడుతుంది. కొద్దిగా వెనిగర్ తీసుకుని దాన్ని నీళ్లలో కలిపి జుట్టుకు పట్టేలా రాయాలి. 30 నిమిషాల పాటు ఉండి తలస్నానం చేయాలి. ఈ విధంగా చేయడం వల్ల చుండ్రు తగ్గుతుంది. ప్రతిరోజూ బాగా పండిన బొప్పాయిని తినడం లేదా బొప్పాయి ఆకుల రసాన్ని తాగడం వల్ల మన శరీరంలో ప్లేట్లెట్ల సంఖ్యను పెంచుకోవచ్చు. ఒక గ్లాసు నీటిలో 1 టీ స్పూన్ యాలకుల పొడిని కలిపి ఆ నీటిని పడుకునే ముందు తాగడం వల్ల గురక సమస్య తగ్గుతుంది. పెరుగు, డార్క్ చాకులెట్, చియా విత్తనాలు, అవకాడో, అరటి పండ్లు, ఆలుగడ్డల్లో మెగ్నీషియం అధికంగా ఉంటుంది. ఈ ఆహారాలను రాత్రిపూట తింటే కాలి పిక్కలు పట్టుకుపోకుండా చూసుకోవచ్చు.
రోజూ క్యారెట్, బీట్రూట్తో తయారు చేసిన జ్యూస్ను తాగుతుంటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. నిమ్మరసంలో పుష్కలంగా విటమిన్ సి ఉంటుంది. ప్రతిరోజు ఒక గ్లాసు నిమ్మరసాన్ని తాగితే ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. కొత్తిమీరలో కూడా ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. కీళ్ల నొప్పుల సమస్యలతో బాధపడేవారు ఎక్కువగా కొత్తిమీరను తినండి. కీళ్ల నొప్పులు తగ్గిపోతాయి. అలాగే కిడ్నీలో రాళ్లు ఉంటే కొత్తిమీరను ఎక్కువగా తినడం వల్ల కిడ్నీలో ఉన్న రాళ్లు కరిగిపోతాయి. ఎప్పుడైనా కడుపు నొప్పి వచ్చినప్పుడు ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో కొంచెం వాము వేసుకుని తాగండి. అరగంటలో కడుపు నొప్పి తగ్గిపోతుంది. విపరీతమైన దగ్గు సమస్యలతో బాధపడేవారు కొంచెం మిరియాల పొడిని తింటే 2 రోజుల్లో దగ్గు తగ్గిపోతుంది. మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, బెల్లం, తులసి ఆకులు, బిర్యానీ ఆకుల పొడి, అల్లం తరుగు అన్నింటినీ కొద్దిగా వేసి కషాయంలా మరిగించి వడకట్టి గోరు వెచ్చగా ఉన్నప్పుడు ఒక కప్పు మోతాదులో రోజుకు ఒకసారి తాగుతుండాలి. ఇలా చేస్తుంటే ఇమ్యూనిటీ పవర్ పెరిగి దగ్గు, జలుబు, జ్వరం త్వరగా తగ్గుతాయి. ప్రతిరోజు 2 ఎండు ఖర్జూరాలను తింటే ఎముకలు బలంగా తయారవుతాయి. వీటిల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎండు ఖర్జూరాలను తినడం వల్ల బరువు తగ్గే అవకాశాలు ఉంటాయి. ఎండు ఖర్జూరాలను నీళ్లలో రాత్రంతా నానబెట్టి తీసుకుంటే కిడ్నీల సమస్యలు తగ్గుతాయి. వీటిల్లో అధిక మోతాదులో ఉండే పీచు పదార్థం, మెగ్నీషియం కిడ్నీలను శుభ్రం చేస్తాయి. ఇక ప్రస్తుత రోజుల్లో చాలామంది నడుము నొప్పి సమస్యలతో బాధపడుతున్నారు. ప్రతిరోజు ఖర్జూర పండ్లను తింటే త్వరగా నడుము నొప్పి తగ్గిపోతుంది. కొంతమందికి ఏ చిన్న పని చేసినా సరే వెంటనే అలసట వచ్చేస్తుంది. అలాంటప్పుడు వెంటనే ఒక అరటి పండును తినండి. శరీరానికి వెంటనే శక్తి వస్తుంది. రాగి చెంబులో నీళ్లు తాగితే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ముసలితనం త్వరగా రాకుండా ఉంటుంది. థైరాయిడ్ సమస్యలు తగ్గిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ రాగి పాత్రలో నీళ్లు తాగండి. ప్రతిరోజు ఒక టీ స్పూన్ తేనె తింటే తెలివి తేటలు బాగా పెరుగుతాయి. చదువుకునే విద్యార్థులకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. బొప్పాయి పండుని తినగానే వెంటనే కొంచెం పంచదారను తినాలి. లేకపోతే శరీరానికి వేడి చేస్తుంది. ఇక తలలో చుండ్రు సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెలో నిమ్మరసాన్ని కలిపి తలకు పట్టిస్తే త్వరగా చుండ్రు తొలగిపోతుంది. అలాగే మీ జుట్టు బాగా పెరగాలంటే కొబ్బరి పాలతో తలకి మర్దన చేసి గంటసేపు ఆగి తల స్నానం చేస్తే జుట్టు బాగా పెరుగుతుంది. ఇక తెల్ల వెంట్రుకలతో బాధపడేవారు ఉల్లిపాయను మెత్తగా నూరి తలకు రాసుకోండి. ఇక మలబద్ధకం సమస్యలతో బాధపడేవారు చింత చిగురును ఎక్కువగా తినండి. అలాగే గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు 2 పుదీనా ఆకులను తినండి. జీర్ణ సమస్యలన్నీ తొలగిపోతాయి. పైల్స్ సమస్యలతో బాధపడేవారు బొప్పాయి పండుని ఎక్కువగా తినండి. యూరినరీ ఇన్ఫెక్షన్స్తో బాధపడేవారు ఒక గ్లాసు నీటిలో కొంచెం యాలకుల పొడిని వేసుకుని తాగితే యూరినరీ ఇన్ఫెక్షన్స్ తగ్గిపోతాయి. అలాగే మూత్రం పోసుకునేటప్పుడు మంటగా ఉంటే పెరుగులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుని తినండి.
మీకు వెంటనే ఉపశమనం కలుగుతుంది. ఇవి సరళమైనవి, మన ఇంట్లోనే లభించే పదార్థాలతో తయారయ్యే ఆయుర్వేద చిట్కాలు. ఇవి మందుల్లా తాత్కాలిక ఉపశమనం మాత్రమే కాదు, మీ శరీరానికి, మనసుకు శాశ్వత ఆరోగ్యాన్ని అందించే సహజ మార్గాలు. మన పూర్వీకులు చెప్పిన ఆయుర్వేద పద్ధతులు శతాబ్దాలుగా పరీక్షించబడినవి. ఇవి శరీరాన్ని కాపాడటమే కాదు, మనశ్శాంతి, జీవిత నైపుణ్యం, దీర్ఘాయుష్షుకు దారి చూపుతాయి. మీరు ఈ చిట్కాల్లో కనీసం ఒక్కదాన్ని రోజువారీ జీవితంలో పాటించండి. ఆరోగ్యాన్ని కాపాడుకునే మార్గంలో మీరు వేసే ఆ మొదటి అడుగు అదే అవుతుంది. మీకు ఏ చిట్కా ఉపయోగకరంగా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ ప్రియమైన వారితో షేర్ చేయండి. ఇంకెన్నో ఆరోగ్య భద్రతా చిట్కాల కోసం మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఇది మన సంపద. ధన్యవాదములు.